విషయం వచ్చేసి ఆంజనేయుడు, భీమసేనుడు ఇద్దరు సోదరులు అవుతారు. దాని గురించి విశ్లేషించదలుచుకున్నాను. ముఖ్యంగా వాస్తవానికి రామాయణ కాలమేమో త్రేతాయుగము, మహాభారత కాలమేమో ద్వాపరయుగము. అంటే ఒక యుగ కాలము తేడా ఉంది. అయినా సరే ఆంజనేయుడు చిరంజీవి కాబట్టి, అంటే చిరంజీవి అంటే ఎప్పటికీ అతనికి మరణం ఉండదు. అది రాముల వారు ఇచ్చినటువంటి వరము. సో ఆ వరంతో ఆంజనేయుడు చిరంజీవిగా కూడా పిలువబడతాడు. చిరంజీవిగా పిలువబడడం అంటే అతనికి మరణం ఉండదు అని అర్థం. త్రేతాయుగంలో పుట్టిన ఆంజనేయుడికి ద్వాపర యుగంలో పుట్టిన భీముడు ఎలా తమ్ముడయ్యాడు అనే ప్రశ్న మీకు రావచ్చు. అదే విశ్లేషించదలుచుకున్నాను. నిజానికి ఇద్దరు కూడా వాయుపుత్రులే. వాయుపుత్రులు అంటే ఇది ఎలా జరిగిందో చెప్తాను మీకు. అంజనాదేవి అనేటువంటి ఒక అప్సర ఉండేది. ఆ అప్సరకు ఒక శాపం ఉంటుంది. ఆ శాపం వల్ల ఆమె భూమి మీదకి వస్తుంది. భూమి మీదకి వచ్చి ఆమె పిల్లలు కావాలని తపస్సు చేస్తుంటుంది. అదే సమయంలో దశరథ మహారాజు కూడా పుత్రకామేష్టి యాగం అని చేస్తుంటాడు. ఆయనకు అప్పటికి సంతానం ఉండదు. దశరథ మహారాజుకు అప్పటి వరకు సంతానం ఉండదు. ఆ సమయంలో దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేస్తే పిల్లలు పుడతారని చెప్పడం వల్ల మునులు పుత్రకామేష్టి యాగం చేస్తుంటారు. ఆ చేసేటప్పుడు అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యి దశరథ మహారాజుకు ప్రసాదం ఇస్తాడు పిల్లలు పుట్టడానికి. ఆ ప్రసాదంలో నుంచి కొంత భాగం తీసుకెళ్ళి వాయుదేవుడు అంజనాదేవికి ఇస్తాడు. సో ఆ ప్రసాద మహిమ వల్ల ఆంజనేయుడు పుడతాడు. అంజనీదేవి గర్భమున పుట్టినందుకు అతనికి ఆంజనేయుడు అని పేరు పెట్టారు. ముద్దుగా అందరూ హనుమంతుడు అని కూడా పిలుచుకుంటాం మనం. వాయుదేవుడి వరప్రసాదం వల్ల పుట్టిండు కాబట్టి ఆంజనేయుడు వాయుపుత్రుడయ్యిండు. అందుకే అతన్ని ఆంజనేయుడిని వాయుపుత్ర ఆంజనేయ అని కూడా పిలుస్తుంటాము. ఇక భీమసేనుడి విషయానికి వస్తే భీముడు కుంతి కుమారుడు, పాండురాజు కుమారుడు. యాక్చువల్గా నిజానికైతే పాండురాజు కుమారుడు, కానీ కుంతికి భీముడు వాయుదేవుని యొక్క వరప్రసాదం వల్ల పుడతాడు. వాయుదేవుడు ఇచ్చినటువంటి వరం వల్ల, వాయుదేవుడు ఇచ్చినటువంటి ప్రసాదం వల్ల భీముడు కుంతి కడుపున జన్మిస్తాడు. అందుకే అతన్ని కూడా, భీముణ్ణి కూడా వాయుపుత్ర భీమసేన అని పిలుస్తారు. సో ఈ విధంగా ఆంజనేయుడు, భీముడు ఇద్దరు సహోదరులు, అన్నదమ్ములు. వీళ్ళిద్దరి గురించి ఒక సంఘటన ఉంది. అది మామూలుగా మహాభారతంలో లేదు, కానీ దాన్ని మహాభారతం నుంచి చాలా ఉపకథలు ఉన్నాయి. చాలా మంది చాలా విధాలుగా రాశారు మహాభారతాన్ని.
మూల మహాభారతాన్ని నుంచి చాలామంది శాఖలుగా చాలామంది రాశారు మహాభారతం. దాంట్లో కొందరు మెన్షన్ చేసిండ్రు వీళ్ళిద్దరి కలయిక గురించి, ఆంజనేయుడు భీముడి కలయిక గురించి. వీళ్ళిద్దరి కలయిక ఎప్పుడు జరిగిందంటే, పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు 14 సంవత్సరాలు, 13 సంవత్సరాలు అరణ్యవాసం చేయాల్సి వస్తుంది పాండవులు. ఆ సమయంలో అరణ్యంలో ఒక దగ్గర ఆంజనేయుడు కూర్చొని ఉంటాడు. అయితే అప్పటికే భీముడికి నేను చాలా బలశాలిని అనేటువంటి ఒక గర్వము అతని మదిలో ఉంటుంది. దాన్ని తెలుసుకున్న ఆంజనేయుడు ఇది ఎలాగైనా తొలగించాలా, భీమసేనుడికి ఈ గర్వం నుంచి బయటికి తీసుకురావాలనే ఒక ఆలోచన ఉంటుంది అతనికి. ఆలోచన మనసులో తట్టడం, ఆ వైపుగా వస్తున్న భీముణ్ణి, ఆ భీముని దారికి అడ్డంగా తోకబెట్టి కూర్చుంటాడు. ముసలి వేషం వేసుకొని తోకబెట్టి కూర్చుంటాడు. భీముడు వచ్చేసి, ఏ ముసలి కోతి పక్కకు జరగని అడుగుతా అంటాడు ఆంజనేయుడిని. ఆంజనేయుడు నవ్వి, నేను వృద్ధ వానరాన్ని, నేను నా తోకను నేను లేపుకోలేను, కొంచెం ఆ తోకను పక్కకు పెట్టి నువ్వు వెళ్ళిపో నాయనా అని భీముడికి చెప్తాడు. భీముడు అనుకుంటాడు, ఈ తోకే కదా ఏముందిలే నేను లేపేస్తా అని చెప్పి భీముడు ప్రయత్నం చేయడం మొదలు పెడతాడు. ఎంత ప్రయత్నం చేసినా సరే ఆ తోక లేవదు. ఎందుకంటే అతను ఆంజనేయుడు కదా, ఆంజనేయుడికి శక్తి చాలా ఎక్కువ కదా. సో ఆ విధంగా లేపలేక కష్టపడి కష్టపడి మీదేసుకుంటాడు. అప్పుడు ఆంజనేయుడు తన నిజ స్వరూపం చూపించి, నువ్వు నాకు సహోదరుని లాంటివి అని కాబట్టి నీకు చెప్తున్నాను, ఎప్పుడు కూడా మనిషికి గర్వం అనేది మంచిది కాదు అని చెప్పి హితబోధ చేసి వెళ్ళిపోతాడు. సో ఈ సంఘటన గురించి చెప్పాలనే మీకు ఈ వీడియో చేశాను. ఆ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.